హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కట్ చేస్తూ తమ్ముల్లో చెప్పినట్టుగా బిగినర్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. బిగినర్స్ అంటే అప్పుడప్పుడే టైలరింగ్ నేర్చుకొని ఇంట్లో కుట్టుకుంటూ, నాకు సరిగ్గా రావట్లేదు, నేనేం కుట్టుకోలేకపోతున్నాను, నేను సరిగ్గా నేర్చుకోలేకపోయాను, నాకు సరిగ్గా నేర్పించలేదు అనుకునే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. ఏంటంటే చాలా చాలామందికి ఉంటుందన్నమాట. ఎక్కడైనా ఫ్రీగా నేర్పిస్తున్నారు వాళ్ళ ఏరియాలో అంటే, ఏదైనా సంస్థ వాళ్ళు నేర్పిస్తున్నారు, గవర్నమెంట్ ఏదైనా ఫ్రీగా నేర్పిస్తుంది అంటే వెళ్ళి నేర్చుకుంటారు. అటువంటి ప్లేస్లో ఏంటంటే సరిగ్గా చెప్పరనమాట. నేర్చుకునే వాళ్ళకి నేర్పిస్తారు కానీ అంత క్లియర్గా చెప్పలేరు అనమాట. చెప్పేవాళ్ళు చాలామంది వస్తారు కదా పబ్లిక్, ఇంకా ఏదో పై పైన నేర్పించి వదిలేస్తారు అంతే. టైలరింగ్ దీంట్లో ఉండేవి అన్నీ క్లియర్గా చెప్పలేరనమాట. ఇలా ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. లేదా మీకు నాలెడ్జ్ ఉందంటే యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకోవచ్చండి. ఫస్ట్ టచ్ ఉండాలన్నమాట. టైలరింగ్ గురించి ఖచ్చితంగా టచ్ ఉంటేనే యూట్యూబ్లో చూస్తే వస్తుంది. ఏమాత్రం టచ్ లేకుండా రావాలంటే మాత్రం కొంచెం కష్టం. డైరెక్ట్గా చేసిన దానికి యూట్యూబ్లో చూసిన దానికి కొంచెం తేడా ఉంటుంది. పది నిమిషాల్లో నేర్చేసుకుంటారంటే ఎలా నేర్చుకుంటారంటే నేర్చుకోలేరు. ఫస్ట్ టచ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటారు. అలా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే సగం సగం నేర్చుకుంటారండి, పూర్తిగా వినరు, సగం సగం నేర్చుకుంటారు. మీరు ఎక్కడికైనా టైలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేర్చుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మాకు నాలెడ్జ్ ఉంది, మేము అర్థం చేసుకోగలమంటే ఇలా యూట్యూబ్లో ఎవరిదైనా సరే మీకు మీకు అర్థమయ్యే విధానం మీకు కరెక్ట్ అనిపించింది, మీకు సెట్ అంటే మీరు కుడితే సెట్ అవుతుంది సెట్ అవుతుంది వాళ్ళ కటింగ్ అంటే వాళ్ళది ఫాలో అయిపోయి చూడొచ్చు. ఇంకా అలా తర్వాత బిగినర్స్కి ఒక ప్రాబ్లం ఉంటుందండి. బయటి వాళ్ళవి తీసుకోవాలంటే చాలా భయం అనమాట. ఎలా కుట్టాలి, వామ్మో తీసుకుంటే పాడైపోతుందేమో, పాడైపోతే మళ్ళీ ఏమంటారో అనే భయంతో ఎంత బాగా కుట్టినా కూడా బయట వాళ్ళవి తీసుకొని స్టిచ్ చేయడానికి చాలా చాలామంది భయపడుతూ ఉంటారండి. ఎందుకంటే అలాంటివన్నీ ఫేస్ చేసే ఇక్కడి వరకు వచ్చానన్నమాట. నేను అలాంటి పరిస్థితి నుంచే వచ్చానన్నమాట. ఎవరైనా బ్లౌజ్ కుడతావా అని ఇస్తే ఆ బ్లౌజ్ కుట్టించే కుట్టి వాళ్ళు వేసుకునే వరకు భయమేనండి. ఇంకా ఎలా అవుతుందో, నేను కరెక్ట్గా కుట్టగలనా లేదా, అసలు నేను కుట్టించింది సెట్ అవుతుందా లేదా, ఏంటో తీసుకున్నాను కానీ ఎలా అవుతుందో ఏమో భయం భయంగా కట్ చేస్తే అది నిజంగానే ఇక్కడ ఒక దగ్గర ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. భయపడకూడదు అనమాట. తీసుకోవాలి, తీసుకొని కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు నిదానంగా కొలతలు తీసుకొని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంతమంది ఏం చేస్తారంటే బిగినర్స్ సరిగ్గా రాదు కానీ బయట వాళ్ళే తీసుకొని కుట్టేస్తారనమాట. బయట వాళ్ళే కుట్టేసి పాడు చేసేస్తారు. ఇంకా అలా చేయకండి. ఫస్ట్ మీరు నేర్చుకున్న తర్వాత ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళవి మీవి కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట.
నేను కుట్టగలను, నేను కట్ చేయగలను అనే నమ్మకం వచ్చిన తర్వాత మెల్లగా స్టార్ట్ చేయాలి, తీసుకోవాలి, భయపడకూడదు. వచ్చేసింది అనుకోండి, తీసుకొని స్టిచ్ చేసి ఇవ్వాలి. కొంచెం టైం ఎక్కువగా తీసుకొని అయినా సరే నీట్గా ఫస్ట్ నుంచి కూడా నీట్గా కట్ చేసి నీట్గా స్టిచ్ చేసి ఇచ్చేటట్టుగా నేర్చుకున్నారనుకోండి ఖచ్చితంగా తీసుకోవచ్చు. కొంచెం కొంచెంగా తీసుకొని రోజు ఒక్క బ్లౌజ్ కుట్టినా సరే తీసుకొని కుడుతూ ఉండాలన్నమాట. నేర్చుకొని ఏదో మూడు నెలలు వెళ్ళాం నేర్చుకున్నాం అయిపోయిందని చెప్పేసి ఆ మిషన్ అనేది పక్కన పడేసి ఇంకా మేము నేర్చుకున్నాం అయిపోయిందని మీరు ఒక్కసారి కూడా బ్లౌజ్ కుట్టకుండా వదిలేస్తే మీకు అనేది ఎప్పటికీ రాలేదు. మీరు ఎప్పటికీ టైలర్స్ కాలేరు. మీరు ఎప్పటికీ మీ బ్లౌజ్ మీరు కుట్టుకుంటూనే ఉంటారు తప్ప బయట వాళ్ళ బ్లౌజ్ కుట్టలేరనమాట. అలా కాకుండా తీసుకోవాలి. ఇంటి పక్క వాళ్ళ ఎవరో ఒకరు అమ్మ ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళవైనా సరే తీసుకొని కుట్ చింపి కుట్టిస్తుండాలి. ఎక్కడైనా పాడైపోయింది అనుకోండి, ఇది ఎందుకు పాడైంది, నేనేం మిస్టేక్ చేశాను అనేది ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు ఏదైనా ఫ్రంట్ నెక్ తగ్గిందనుకోండి, ఎందుకు తగ్గింది ఇది, నేను ఎందుకు ఇలా కట్ చేశాను, ఏమైంది బ్లౌజ్ కానీ ఆలోచించారనుకోండి, ఖచ్చితంగా మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో మీకు తెలిసిపోతుంది. ఆ మిస్టేక్ అనేది మీరు మళ్ళీ చేయరు. ఇలా ఓహో ఇలా చేస్తే ఇలా అవుతుందన్నమాట ఈ బ్లౌజు అని చెప్పేసి మీ మైండ్లో ఉండిపోతుంది. అలా తప్పులు పోతేనే తెలుస్తుందండి. ఒకేసారి కరెక్ట్గా రాత్రికి రాత్రి టైలర్ అయిపోరు ఎవ్వరు కూడా. ఇప్పుడు వ్యూస్ కోసం చాలామందిని చెప్తాం, మేము టైటిల్ పెడుతూ ఉంటాం, నేనే చెప్తున్నాను ఇప్పుడు, ఒప్పుకుంటాను నేను కూడా. అది ఏంటంటే ఒక్క రోజులో టైలర్ అయిపోతారు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది, మీరు ఒక్క యూట్యూబ్లో చూస్తే నేర్చేసుకుంటారు. ఇవన్నీ మాటల వరకే, నిజంగా చెప్తున్నాను. ఇవన్నీ మాటలుగా చెప్పుకోవడానికి, చేస్తే కదా దీంట్లో తెలుస్తుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ వరకు వచ్చి ఉంటారు. ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళందరూ నిజంగా ఎంత ప్రాక్టీస్ చేస్తే ఇక్కడ వరకు వచ్చి మేము చెప్పగలము, మేము నేర్పించగలం అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేశారు. నేను కూడా అందరితో పాటు నేను కూడానండి, నేను లేనని చెప్పట్లేదు దాంట్లో. కాకపోతే రాత్రికి రాత్రి టైలర్ అయిపోవడము, ఒక్క ఒక్కరోజు చూసేస్తే ఒక్క కటింగ్ చూసేస్తే రావడము, అదైతే చాలా రాంగ్ అనమాట. ఒక్క రోజులో వచ్చేది కాదు టైలరింగ్, రోజు కొత్త. ఇప్పుడు నాకు కూడా ఏదో ఒకటి కొత్త తెలుస్తూనే ఉంటుంది, చేస్తూ ఉంటే కొత్త కొత్త విధానం అనేది తెలుస్తూనే ఉంటుంది. ఆ విధంగా ప్రతిదీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు చూడండి, అలా నేర్చుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు కొత్త మోడల్ వస్తుంది, అది మనకు తెలీదు. ఎవరో fashion డిజైనర్ చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళు కుడతారనమాట. వాళ్ళంతలా నేర్చుకొని ఉంటారు కాబట్టి ఆ డిజైన్ చేయగలరు, వాళ్ళు డిజైన్స్ నేర్చుకొని ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి మేము నేర్చుకుంటాం. మేము మీకు మేము నేర్చుకున్నది మేము మా ఛానల్స్లో కానీ యూట్యూబ్లో ఎవరైనా పెట్టేసుకుంటారు, అలా ఉంటుంది.
కాబట్టి ఒక్క రోజులో, ఒక్క రాత్రిలో, ఒక్క వీడియోతో, ఒక్క గంటలో అని చెప్పేదంతా ఫేక్. నిజంగా చెప్తున్నాను, మీకు ఎంత నాలెడ్జ్ ఉండండి, ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ పోతుంది, ఎక్కడో ఒక దగ్గర పొరపాటు వస్తుందన్నమాట. కాబట్టి ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఈ ఒక్క వీడియో చూస్తే రాదు, చాలా వీడియోలు చూడాలి, చాలా నేర్చుకోవాలి. అలా చేస్తేనే వస్తుందండి. ఎక్కడ ఎవరు కరెక్ట్ చెప్తున్నారు, ఎవరిది చూస్తే కరెక్ట్గా ఉంది, మాకు ఎవరిది అర్థమవుతుంది, అర్థమైతే సరిపోదు. చెప్పే విధానం ఈజీ మెథడ్లో ఉందని చెప్పేసి ఇంకా బ్లౌజ్ కుట్టింగ్ కుడితే సెట్ అయిపోతుందా? అస్సలు సెట్ అవ్వదు. అందుకని కరెక్ట్గా చెప్పే వాళ్ళని ఎంచుకోండి, ఎవరినైనా పర్వాలేదు, మీకు నచ్చిన వాళ్ళని కరెక్ట్గా చెప్పే వాళ్ళని ఎంచుకొని చూస్తే వచ్చేస్తుంది. బిగినర్స్ అయినా కూడా బయట వాళ్ళకి కుట్టడానికి భయపడకుండా మీకు కొంచెం కొంచెం వచ్చింది అనుకోండి, ఇలాంటి వాళ్ళని ఫాలో అయ్యారనుకోండి. ఇప్పుడు మన గల్లీలోనే ఒక టైలర్ ఉంటుంది, వెళ్ళి నాకు ఇది కరెక్ట్గా రావట్లేదు అక్క చూపించంటే ఎవరైనా చూపిస్తారా? ఎవ్వరు చూపించరండి. నేను ఇలాంటివి చాలా చూశాను. మనం కుట్టిన దాన్ని చూపిస్తే కూడా వాళ్ళు లోపల నవ్వుకుంటారనమాట, ఇలా కుట్టింది ఏంటని చెప్పేసి కుట్టినవి తీసుకొస్తే. నేనైతే అలా ఎవ్వరికీ చేయలేదండి ఇప్పటివరకు. చాలా చాలామంది నేర్చుకున్న తర్వాత కుట్టినవి తీసుకొచ్చి చూపిస్తుంటారు. ఇక్కడ మా దగ్గర బాగానే బ్యాచ్లు బ్యాచ్లుగా నేర్పిస్తున్నారనమాట. వేరే కంపెనీ ఉంది ఒకటి, ఆ కంపెనీ వాళ్ళు వెల్సన్ కంపెనీ అని అక్కడ వాళ్ళు మొత్తం చాలా జనాలకు నేర్పిస్తున్నారు. రోడ్ రోడ్ పైన షాప్ ఉంటుంది కాబట్టి కుట్టిన తర్వాత తీసుకొని వచ్చి చూపించడం అలా చేస్తే ఇక్కడ మిస్టేక్ పోయింది, ఇది కరెక్ట్ చేసుకోండి అని చాలా చాలా వరకు నేనైతే చెప్తానండి. అలా చెప్పకుండా ఉండను అనమాట. ఎందుకంటే నేను స్టార్టింగ్ టైంలో ఎవరినైనా అడిగితే చెప్పేవాళ్ళు కాదనమాట. టైం లేదు అసలు చెప్పేవాళ్ళు కాదు. ఇద్దరు ముగ్గురు టైలర్స్ ఉండేవారు మా ఇంటి పక్కన వాళ్ళు, కానీ ఎవరు అడిగితే మాత్రం సమాధానం ఇచ్చేవాళ్ళు కాదండి. ఇంకా నాకు వచ్చింది నేను స్టిచ్ చేస్తూ నేర్చుకుంటూ వచ్చానన్నమాట కొంచెం కొంచెంగా. చెప్పరు, వచ్చిన వాళ్ళు చెప్పరు మనకి, మనమే నేర్చుకోవాలి, మనమే తెలుసుకోవాలి అంతే ఇంకా. కాబట్టి బిగినింగ్లో నేర్చుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు వదిలేయద్దు, మిస్టేక్ పోయినా సరే స్టిచ్ చేయండి. ఒక పాత క్లాత్ ప్లా పాత చీరలు ఉంటాయి కదా, వాటిని చింపండి కుట్టండి, చింపండి కుట్టండి, ఆ విధంగా కుడుతూ ఉంటే ప్రాక్టీస్ అనేది అవుతుందన్నమాట. కటింగ్ కంటే స్టిచ్చింగ్ చేయడం కూడా రావాలండి. ఎక్కడ ఎలా స్టిచ్ చేస్తున్నాం అనేది నీట్ ఫినిషింగ్ ఇస్తూ స్టిచ్ చేయాలన్నమాట. ఎలా పడితే అలా స్టిచ్ చేస్తే కూడా కుదరదు, ఎలా పడితే అలా కట్ చేస్తే కూడా కుదరదు అనమాట. ఎందుకంటే నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు, స్టార్టింగ్లో కుట్టేటప్పుడు ఏది సరిగ్గా చెక్ చేసుకోకుండా చెస్టులు చూసుకోవాలి, ఆమ్ రౌండ్ చూసుకోవాలి, ఇవేవి చూసుకునేదాన్ని కాదనమాట. డైరెక్ట్గా కట్ చేసేదాన్ని, కుట్టేదాన్ని. అలా కుట్టడం వల్ల ఫ్రంట్లో పట్టేసిందని, ఫ్రంట్లో లూజ్ అయిందని, ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చిందని మళ్ళీ తీసుకొచ్చేవాళ్ళు. ఏంటి ఇలా అవుతుంది అనుకున్న టైంలో నేను నిజంగా చెప్తున్నానండి, ఈరోజు ఇప్పటి వరకు నేను నా ఛానల్లో నేను అసలు మెన్షన్ చేయలేదు. నేను కొన్ని వీడియోస్ చూశానండి. అవి పాషా టైలర్స్, పాషా టైలర్ ఉంటుంది కదా, ఆ అన్నవి వీడియోస్ చూసిన తర్వాత కొంచెం మార్చుకున్నాను అనమాట. అంటే మనకు ఆల్రెడీ టచ్ ఉంది, నాకు ఆల్రెడీ టైలరింగ్ టచ్ ఉంది కాబట్టి నేను ఒకటి రెండు వీడియోలు చూస్తే నాకు అర్థమైపోయింది ఎక్కడ ఏది చెక్ చేసుకోవాలి, ఎక్కడ ఏది తీసుకోవాలనేది చూసేసి ఇంకా నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇంకా అప్పటి నుంచి ఆ అన్నది చూసిన తర్వాత ప్రతిదీ చెక్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా మళ్ళీ రిమార్క్ లేదనమాట. స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీ మళ్ళీ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందుకే చెప్తున్నాను, కొలతలు సరిగ్గా చెప్పని వాళ్ళవి మీరు ఫాలో అవుతారా లేదా మీ ఇష్టం. ఈజీ మెథడ్ అర్థమయ్యే వాళ్ళది చూస్తా, అర్థమవుతుందని చెప్పి చూస్తారా, కరెక్ట్ కొలతలు చెప్పి కరెక్ట్గా మీకు నేర్పించే వాళ్ళు చూస్తారా అనేది మీ ఇష్టం. అది చూసే వాళ్ళ ఇష్టం, మనం బలవంతం ఏమి చేయలేం కదా ఎవరిని, చూసే వాళ్ళ ఇష్టము. కరెక్ట్గా కొలతలు చెప్పి కరెక్ట్గా మెజర్మెంట్ చెప్పే వాళ్ళది చూస్తే మీకు ఫ్యూచర్ ఉంటుంది. లేదు మాకు ఈజీగా అర్థమైపోతుంది, మేము ఈజీగా నేర్చుకుంటున్నాం అనుకుంటే మాత్రం, మాకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీ వే ఉందనుకుంటే మాత్రం మీరు అన్ని బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదరవు. ఇదైతే పక్కాగా చెప్పి చెప్పేస్తున్నానండి నేను. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇది బిగినర్స్కి మాత్రమే. టైలరింగ్ ఛానల్ చూసేది ఎవరు? బిగినర్సే. మంచి టైలర్స్ ఆల్రెడీ బాగా స్టిచ్ చేసే వాళ్ళు ఎవరు వచ్చి చూడరండి, అంత తీరిక అనేది ఉండదు. మాకు వచ్చిందే కదా అని చెప్పేసి అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళు, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూస్తారు కాబట్టి చెప్తున్నాను. ప్రతిదీ వివరంగా చూస్తే ప్రతిదీ కొలతలతో ఎలా తీసుకోవాలనేది డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటూ, మీకున్న డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటూ, మీకు డౌట్స్ రావాలి కూడా, చూస్తూ ఉంటే అడగాలి కూడా డౌట్స్ని. అలాంటివి ఇవి చూస్తేనే మీకు వస్తుందన్నమాట. కానీ ఈజీగా చెప్తున్నారు, మాకు ఈజీగా అర్థమైపోతుంది, ఈజీ వేలో ఉంది అనుకుంటే మాత్రం అవి అన్ని బ్లౌజులు సెట్ అవ్వవు. అదేనండి ఇవాళ వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.